హాయ్ అండి, welcome back to one more vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఈరోజు రంజాన్ కదా, మీ అందరికీ ఈద్ ముబారక్ అండి. సో ఈ రోజు అయితే మార్నింగ్ మార్నింగే మా వారైతే 6కే లేసామన్నమాట. సో ఎందుకంటే ఇంకా ఆయన నమాజ్కి వెళ్ళాలి కదా. సో మా వారు స్నానం చేసే లోపల నేను ఇంకా ఆయన డ్రెస్ ఐరన్ చేసేసి ఆయనకి ఏమేమి కావాలో అన్నీ అయితే రెడీ చేసేసాను అనమాట. సో ఇంకా బాతింగ్ చేసేసుకొని సో నెక్స్ట్ ఏం ప్రాసెస్ చేస్తానంటే నేను ఒక చిన్న వీడియో చూపిస్తాను నేను. సో అది అనమాట. సో ఇంకా పిల్లలు లేకముందే నేను బాతింగ్ చేసుకొని ఇంట్లో కసులు కొట్టి సామాన్లు మొత్తం కడిగేసుకొని అయితే ఇంకా లేకముందే అన్నీ చేయాలి కదా. సో మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసేసినాను. సో ఈ రోజు అయితే ఇంకా రంజాన్ స్పెషల్గా మా ఇంట్లో ఏం చేస్తున్నాను అనేది, సో మేమైతే అక్కడ వేరే క్వార్టర్స్లో ఉన్నాం కదండి, అక్కడైతే అందరికీ స్వీటు ఏదైనా చేసినా కానీ అందరికీ పంచేదాన్ని. సో మరి ఇక్కడైతే మనకి ఎవరు తెలియదు కదా. సో మా ఎదురింటి వాళ్ళు కూడా ఊరికి వెళ్ళిపోయారు. అయితే మేము ఒకటి అనుకున్నాం అనమాట, సరే ఇక్కడికే పిలుచుకుందాము అందరికీ అనేసి. సో అందుకని ఒక చిన్న స్నాక్ పార్టీ లాగా పెట్టుకోవాలనుకున్నాము. సో ఈ రోజైతే ఈవినింగ్కి అయితే 5కి అందరికైతే కాల్ చేసి చెప్పానమాట, ఇలా ఉంది రండి అందరి ఇంటికి అని అంటే సరే వస్తాము అనేసి అన్నారు. సో ఇంకా దానికోసం కూడా కొంచెం ప్రిపరేషన్ చేయాలి. సో అందుకనే నిన్ననే వెళ్ళి ఏమేమి కావాలో అన్నీ అయితే తెచ్చుకున్నాం అనమాట. సో ఇంకా మా వారైతే నమాజ్ నుంచి రాలేదండి, వచ్చిన తర్వాతకి ఇంకా ఈరోజైతే నిన్ననే ఇడ్లీకి ప్రిపేర్ చేశాను. సో అది అయితే ఇంకా ఇప్పుడైతే ఇంకా చేసేస్తాను. పిల్లలు లేసిన తర్వాత వాళ్ళకు కూడా స్నానాలు అవన్నీ ఉంటాయి కదా. సో ఇప్పుడైతే ఇంకా టిఫిన్ అయితే రెడీ చేసేస్తాను పిల్లలు లేకముందే. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మా వారు కూడా వచ్చేస్తారు. నెక్స్ట్ వ్లాగ్ కంటిన్యూ చేస్తాను.
సో మా వారు అయితే 6:30కి అయితే నమాజ్కి అయితే వెళ్తున్నారు. సో ఇంకా ఫస్ట్ అయితే ఖర్జూర్ ఉంటుంది కదా, దాంతోనే షురు చేయాలంట. ఫస్ట్ అయితే వాటర్ తాగేసి ఇంకా అలాగే ఖర్జూర్ అయితే తిన్నారు. సో ఇంక నమాజ్ అక్కడ వెళ్ళి చదువుతారు కదండి. సో అందుకనేసి జానీ మాస్ అలాగే స్లీవ్లెస్ డ్రెస్ అయితే వేసుకోకూడదంట. అందుకనేసి మా ఆయన వచ్చేసి ఒక ఫుల్ హ్యాండ్స్ డ్రెస్ అయితే పెట్టేసుకొని ఇంకా కింద పరుచుకోవడానికి ఒక చిన్న మ్యాట్ అయితే తీసుకున్నారనమాట. ఇంకా ఈయనైతే ఏమేం కావాలో అంటే పైసలు కూడా అక్కడ అడుగుతారు కదా, సో అవి కూడా చిల్లర డబ్బులు అయితే పెట్టేసుకొని కిందికైతే వెళ్ళిపోతున్నారు ఇంకా ఆయన. సో ఇంకా నేనైతే చూస్తున్నారా మార్నింగ్ మార్నింగే సూర్యుడైతే ఎంత బాగా ఉదయిస్తున్నాడో, సరే నాకు చాలా బాగా అనిపించింది చూస్తున్నప్పుడు. ఇంకా మా వారైతే ఇంకా వెళ్ళిపోతున్నారు. కింద అయితే ఇంకా స్కూటీ రెడీ అయిపోయిందనమాట. ఇంకా అలా తూడ్చేసేసుకొని ఈయన బయలుదేరినారు. ఇంకా ఈయన వెళ్ళిపోయిన తర్వాతకి మా పిల్లల్ని అయితే లేపి ఇంకా స్నానం అయితే వాళ్ళకు కూడా చేయించేసాను అనమాట.
ठीक है।
ఇప్పుడే అండి మా ఆయన ఇంకా మస్జిద్ నుంచి వచ్చినాడు. ఇంకా చిన్ను రెడీ అయిపోయింది. చిన్ను రెడీ అయిపోయింది.
హాయ్.
అక్కు హాయ్ కరో. గుడ్. సో ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయినాయండి. ఇదో ఇప్పుడు ఇంకా నాష్టా. పాప ఇన్ని రోజుల నుంచి మా ఆయన మార్నింగ్ బ్రేక్ఫాస్టే లేదు కదా, అందుకనేసే ఈరోజు నేను ఇడ్లీ చట్నీ చేసినాను.
Go.
Eid Mubarak.
Very good.
ये
తినండి అన్న. ఇంకా తినేసి ఇప్పుడు మా వాళ్ళు వేరే వాళ్ళని కలవడానికి వెళ్తున్నారు. బాగుందా అక్కు? అక్కు కూడా చెప్పేది నాకు.
హాయ్ అందరికీ ఈద్ ముబారక్. ऐसा इधर आओ। ऐसा इसको रुको, ऐसा होता है ना, ऐसा ऐसा
ఒరే గల్ల మిల్లో అంటే ఇట్లనారా?
రే పిల్లలు వెళ్దామా?
యాడికి పోతున్నారు?
अंकल के घर चलेंगे हम। मेरे कोलीग्स है ना, ऑफिस कोलीग्स, मतलब मेरे साथ में ड्यूटी करते हैं ना, उनके घर चलना है, बुला रहे हैं वो। పోయేస్తామండి, బాయ్ బోలో.
అడిపోయినాక అల్లరి చేయకూడదు, ఓకేనా అక్కు? పదండి పదండి పద చిన్నోడా.
को बोलो आ जाओ बोलो।
ఓకే జాగ్రత్త మరి. అక్కు వీడికి బర్త్డే బర్త్డే అనే ఉంది ఇంకా. సరే బాయ్. ఓకే.
ఇప్పుడే అండి పిల్లలు మా వారైతే ఇంకా వేరే వాళ్ళని కలవడానికి వెళ్ళారు. అంటే వాళ్ళు రమ్మన్నారంట, అందుకనేసి కలవడానికి అయితే వెళ్ళారు. ఇంకా నేను అంతలోపల ఇంట్లో కొంచెం పనులు చేసుకుందాము అనేసి. సో మార్నింగ్ అయితే నేను వాళ్ళు తినేటప్పుడు తినలేదు, కొంచెం పని ఉండి. సో ఇప్పుడైతే ఇడ్లీ అండ్ చట్నీ అయితే వేసుకున్నాను. ఎందుకంటే మా వారు నాష్టా అనేదే లేదు కదా ఒక నెల నుంచి, అందుకని ఫస్ట్ డేనే ఇంకా నేనైతే ఇడ్లీ అంటే ఇష్టం మా వారికి, అందుకనేసి ఇడ్లీ. సో ఇడ్లీ తినేసిన తర్వాతకి ఇంకా రంజాన్ అంటేనే ఖీర్ కదండి. సో ఇప్పుడైతే సేమియా పాయసం అయితే చేయాలి. సో ఇంకా అది కూడా స్టార్ట్ చేసేద్దాము, సరే ఓకేనా? సో అండి ఖీర్ అంటేనే పాలతో కదా. సో మా పాలు అతను వచ్చేసరికి 12:45 అవుతుంది. అందుకనే నేను నిన్ననే పాలు తీసుకొని వేడి చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను. చూస్తున్నారు కదా మలాయి ఎంత బాగా వచ్చిందో. సో ఇప్పుడు ఈ పైన ఉన్న మలాయి అంతా తీసేసి ఇప్పుడైతే ఖీర్ అయితే ప్రిపరేషన్ చేస్తాను. సో నేను నార్మల్ అయితే ప్రతి రంజాన్కి అండి, సో ఇంటి దగ్గర నుంచే లీవ్ వెళ్తాం కదా, అప్పుడే నేను మన సైడు రంజాన్ టైంలో స్పెషల్గా సేమయ్య దొరుకుతుంది కదా, అంటే మా ఒకటి గోల్డెన్ కలర్లో ఒకటి దొరుకుతుంది, ఇంకోటి వచ్చేసి మనకి బ్రౌన్ కలర్లో కూడా దొరుకుతుంది కదా, అంటే గోల్డెన్ కలర్లో. సో అది ప్రతిసారి తెచ్చేదాన్ని. అయితే లాస్ట్ టైం అయితే మిస్ అయిపోయామన్నమాట, అయితే దొరకలేదు. చాలాసార్లు ట్రై చేశాను నేను, అయినా దొరకలేదు. సో అయితే ఇంక ఈసారి అయితే ఇంకా బయట నుంచి మా వారితో తెప్పించాను అనమాట. అది కూడా కొంచెం సన్నగానే ఉంది. సో అయితే దాంతో చేద్దాం అనుకున్నాను. చూస్తున్నారా మళ్ళీ ఎంత బాగా వచ్చిందో. సో నేనైతే ఇలాగ మొత్తం తీసి పెట్టుకొని ఇంట్లోనే గీ అయితే ప్రిపరేషన్ చేసుకుంటానండి. పిల్లలు తింటారు కదా, రోటీలో కానీ ఏదైనా కానీ పరాటా అట్లయితే ఇంకా బాగా తింటారు మా పిల్లలు. సో చాలా మంది అంటారు మా పిల్లలు గీ తినరు అనేసి. మనం చిన్నగా ఉన్నప్పటి నుంచే పిల్లలకి అలవాటు చేస్తే పెద్దగైనాక వాళ్ళు కంపల్సరీగా తింటారండి. అందులో కొంచెం టైం తీసి ఇంట్లో చేసుకున్నామంటే ఇంకా బాగుంటుంది. ప్యాకెట్ పాలతో కూడా అవుతుందండి, అట్లని లేదు ఓన్లీ మనం ఇట్లా కొన్న పాలే అని కాదు. సో కొంచెం చిన్నపిల్లలకి, ఎందుకంటే మనకి ఇప్పుడున్న ఫుడ్ అయితే ఏది చూసినా కెమికలే, ఏది చూసినా మెడిసినే అన్నీ ఉంటున్నాయి కాబట్టి కొంచెం టైం తీసి చేసుకున్నామంటే ఈజీగా అయిపోతుంది. సో అది అన్నమాట. సో నాది ఇంకొక 2 డేస్లో నా డబ్బు అయితే నిండిపోతుంది. అప్పుడు నేను మళ్ళీ ఇంకా గీ అయితే చేసేస్తాను. వచ్చేసినారా?
అమ్మ పేసే డబ్బులు.
పైసలు ఇచ్చినారా? కింద నుంచి వస్తున్నప్పుడే అడుచుకుంటా రావాలా, తెలిసిపోవాలా పై వరకు అని బుడ్డోడా.
मेरे पास आ जा। ये ले, ये ले, ये न्यू वाला है, ये न्यू वाला है।
అక్కకి 100 రూపాయలు. సరే, నువ్వేం చేస్తున్నావు చిన్ను? అవునా, ఇదిగోండి మా చింతల్లి చూడండి, వాళ్ళ డాడీ ఇవ్వడం ఆలస్యంలో ఉండిలు వేసుకుంటుంది. అమ్మమ్మ ఇచ్చినటివి ఎవరైనా ఇచ్చినా ఉండిలు వేసుకుంటుంది. అది చిన్ను, అక్కు నువ్వు కూడా వేసుకోపోనానా? ఇప్పుడు అక్కుగాడు వేసుకుంటున్నాడు. చిన్నగా నానా, ఇది లోపల కనాల. వా, వెరీ గుడ్ బేటా. పైసలు దండిగా అయినాయి కదా అక్కువి, పగిలిపోతుంది రా, పగిలిపోతుంది. సో అండి ఖీర్ అయితే చేసేసినాను, చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చింది. ఏంటంటే కొంచెం సేమియా ఒక్కటి ఎక్కువ వేసేసినాను అనమాట. సో నాకు విడిగా అంటే కొంచెం ఐడియా ఉంటుంది, కానీ ఇది నేను ప్యాకెట్ వేసినందుకు కొంచెం ఐడియా రాలేదు. సో సేమియా మాత్రం చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. సో ఇంకా ఇప్పుడు మటన్ అండ్ పులావ్ చేయాలి. సో ఇక్కడ వచ్చేసి చికెన్ మటన్ షాపులు ఈరోజు బంద్ ఉంటాయి, అందుకనే ఇంకా నిన్న నైట్ అయితే మటన్ అయితే తీసుకొచ్చాము. సో ఇప్పుడైతే మటన్ గ్రేవీ అట్లనే పలావ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఇదైతే అయిపోయింది కదా, నెక్స్ట్ అయితే అదే అనమాట. ఇంక ఇప్పుడైతే ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా అన్నీ అయితే ఇదిగోండి కట్ చేసి ముందే పెట్టినాను. ఈజీగా అవ్వాలి, మనం వంట చేసేటప్పుడు ఇవన్నీ కట్ చేసి పెట్టినాం అనుకోండి అప్పటికప్పుడు ఈజీగా అయిపోతుంది. సో ఇప్పుడైతే అవి అయితే చేసేస్తాను. ఇంకా ఒక సైడ్ అయితే మటన్కి ఎక్కిచ్చేసినాను, ఇంకో సైడ్ అయితే బాస్మతి రైస్తో బిర్యానీ అయితే కాదులేండి, నార్మల్ పలావ్ అనమాట. సో ఒక పొద్దులు ఉన్నప్పుడు మా ఆయనకి మసీదులో డైలీ చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ బాగా తిన్నారనమాట. ఇంకా అందుకనేసి ఈసారి కొంచెం సింపుల్గానే, లేదంటే ప్రతిసారి బిర్యానీ చేసేవాళ్ళము. సో ఈసారి అయితే ఇంకా మటన్ కర్రీ అండ్ పులావ్ అనమాట. సో చూడండి ఒక సైడ్ అయితే ఎక్కిచ్చేసాను, ఇంకా రెండు ఒకేసారి అయిపోతుంది. ఎప్పుడైతే ఇంకా సగం అయిపోయినట్లనే ఇంకా మిగతాది ఫినిష్ చేసేయడమే. వంట అయితే రెడీ అయిపోయిందండి, చికెను ఇంకా రైస్. మా పిల్లలు అయితే పొద్దున్న నుంచి సతాయిస్తున్నారు, వాళ్ళ నన్ను వదలడం లేదు, చూపిస్తాను పదండి. మా ఆయనకి చక్కలు కింద అంటే తట్టుకోలేడు, వీళ్ళు అవే కావాల్సి చేస్తారు. అదిగో.
ఇదండి మా పులావు రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మటన్ కర్రీ. ఇదిగోండి, చాలా రోజుల తర్వాత నెలైంది మేమైతే మటన్ తినక చికెనే తిన్నాము. నెక్స్ట్ వచ్చేసి సేమియా పాయసము. చెప్పాను కదా కొంచెం కాదు కొంచెం ఎక్కువనే అయిపోయింది, సేమియా ఎక్కువ వేసేసినాను అందుకే ఇట్లా ఉంది. సో టేస్ట్ అయితే బాగుంది మళ్ళీ. సో ఇదన్నమాట. సో మా ఇంట్లో ఈ ఇంట్లో కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాతకి ఫస్ట్ డే కదా మనం అందరం ఇట్లా కూర్చొని తినడము. ఎందుకంటే ఈ ఇంట్లో వచ్చినప్పటి నుంచి మా ఆయన ఫాస్టింగ్ ఉన్నాడు కదా, సో మేము కూర్చొని అందరం కూర్చొని తినే ఇదే లేకైనది. సో ఈ రోజు అయితే ఫస్ట్ డే అనమాట, రంజాన్ తర్వాత రంజాన్ రోజునే ఇట్లా ఫ్యామిలీ అంతా కూర్చొని తింటున్నాము. ఇదిగోండి ముక్కలు, గ్రేవీ. సో ఇదే అండి మా రంజాన్ స్పెషల్. ఇంకా డబల్ కా మీఠా ఉంది, అది ఫ్రిడ్జ్లో పెట్టినాను. సాయంత్రం మన ఇంటికి గెస్ట్ వస్తారు కదా, అప్పుడు అన్నీ కూడా చూపిస్తాను ఏమేం చేసినది. ఇప్పుడైతే ఇంకా మా పిల్లలు బాగా ఆకలితో ఉంది చిన్ను, సో స్టార్ట్ చేసేస్తాం. ఇంకా
ఏం చేస్తున్నావు?
మధ్యాహ్నం అండి మేము తిని పడుకొని జస్ట్ 4 గంటలకు లేచినాము. ఇంకా పిల్లలు అయితే పడుకొనే ఉన్నారు. సో ఒక సైడ్ ఏమో నేను ఇవి చుట్టలు ఉంటాయి కదా అప్పడాలు అన్నీ, అవి ఏం చేసినాను. సో ఈ చాట్ కోసం పెట్టినాను అనమాట. ఇంకో సైడ్ బజ్జీలు అయితే చేస్తున్నాను. ఇప్పుడు మన ఇంటికి గెస్ట్ వస్తారు కదా, అదే అంటే మా బ్లాక్లో అంతా ముందు ఉన్న వాళ్ళు, సో వాళ్ళు వస్తున్నారు, 5 గంటలకు రమ్మన్నాను. సో అందుకనేసి ఇప్పుడు అన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు కూడా లేగలేదు. సో ఇవన్నీ ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ మన ఇంట్లో 2 స్వీట్స్ చేసినాం కదా, ఒకటి కీరా, ఒకటి డబల్ కా మీఠా ఉంది. 2 స్వీట్లు, 3 హాట్ అనమాట. సో ఈ రోజు అయితే మన ఇంటికి ఎవరెవరు వస్తారనేది మిస్ కాకుండా చూసేయండి. సో ఇంకా మళ్ళా నేను కూడా రెడీ కావాలి. సో ఇంకా మన ఆంధ్ర అంటే మన రాయలసీమ స్పెషల్ వచ్చేసి మిరపకాయ బజ్జీ కదా, సో అందుకనే బజ్జీలు అయితే వేసేస్తున్నాను. సో అండి టీ పార్టీ కోసం మా వాళ్ళని పిలిచినాను కదా, ఈమె రాజస్థాన్ హాయ్ కరో భాబీ.
హాయ్.
పీహు హై యూపీకి హై, సారీ యూపీ అమ్మాయి అనమాట. సో నేనేమో ఈరోజు స్నాక్ పార్టీ ఇద్దామంటే వీళ్ళందరూ హెల్ప్ చేసుకుంటే ఈమెమో ఆనియన్ కట్ చేస్తుంది, ఈమెమో చాట్ అయితే ఈ అమ్మాయే చేసింది, నేనైతే ఏం లేదు, అంటే వాళ్ళ స్టైల్లో చేస్తుంది అనమాట. సో మిగతా వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళని కూడా చూపిస్తాను. మా అంటే మేము అందరం కలిసిమెలిసి ఉంటాం అనమాట ఆ బ్లాక్ లో ఉన్న వాళ్ళు. అందుకనే నేను చేస్తా నేను చేస్తా అని వీళ్ళే వచ్చేసినారు. మిగతా వాళ్ళని కూడా చూపిస్తాను మరి. ఓకే అండి, మా ఇంటికైతే మా పాత బ్లాక్ లో ఉన్న వాళ్ళైతే అందరు వచ్చేసినారు. ఇదిగోండి అందరూ హాయ్.
ఒక్కొక్కరు ఒక స్టేట్ వాళ్ళు అనమాట. ఇప్పుడు వాళ్ళు ఎక్కడ వాళ్ళు అనేది వాళ్ళే చెప్తారు. హాయ్ బాబీ, आप कहाँ की हो?
हाय, मैं आगरा से हूँ basically, but currently living in Jodhpur, Rajasthan.
okay, हाँ, आप भाभी?
मैं तो देवरिया जिला, लेकिन हूँ भटनी से।
हाँ, ओके, आप भाभी?
मैं उत्तराखंड से। हाय, मैं उत्तराखंड नैनीताल से।
हाय काशी, हाय।
हाय, मैं राजस्थान से।
हाँ, आप?
एमपी मध्य प्रदेश।
अरे गला थोड़ा तेज करो।
जोर से बोलेंगे
आवाज ही नहीं आ रहा आपका तो। हाँ, ठीक है, और तेज से बोलना।
हाय, मैं एमपी ग्वालियर।
हाँ, नमस्ते आंटी।
हाय, हम भदोही जिला से।
हाँ हाँ, यूपी की हो आप?
गांव का नाम बता दो। कानपुर यूपी। गांव का नाम?
माधो रामपुर।
ఆంధ్ర. ఏం వచ్చేసి శ్రీకాకుళం అనమాట. హాయ్ సాత్విక్.
हाय बोलो, हाय हाय करो, हाय।
నై నై కరేంగే. యానీ వచ్చేసి వీళ్ళ పాప అనమాట. హనీ హాయ్.
सुना सुना लग रहा है।
బతాయి దేకో. సో నా గెస్ట్ కోసము చాట్ అనమాట. ఇది చోలే చాట్. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో ఖీర్ కదా ఈరోజు రంజాను, సో ఖీర్ చేసాము, బజ్జీలు, ఇంకా దహి, ఇదన్నీ కలపడానికి చాట్ కోసం అనేసి ఇవన్నీ చేసినాము. సో నెక్స్ట్ వచ్చేసి డబల్ కమీటా, ఇవి అప్పడాలన్నమాట. సో ఇవన్నీ ఇంట్లో అంటే వీళ్ళ వచ్చిన వాళ్ళ కోసము. సో మేమైతే ఈరోజు ఫుల్ ఎంజాయ్ చేయబోతున్నాము. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సో ఇప్పుడే అండి అందరికైతే స్టార్ట్ చేసినాము, అందరు కూర్చున్నారు. నాన్న పరికిచ్చే, వెరీ గుడ్. జో కిసుకు దేదో కిసుకు. మా ఓడు అందరికి ఇస్తున్నాడు. ఆంటీ ఇస్తుంది కదా, పోయి కూర్చోపో. हाँ, फिनिश करना है सब लोगों, अपना अपना प्लेट फिनिश करना है। हाँ, दे रही हूँ। इमली वाला टाफी बच्चे हो गए हमारा ब्लॉग में सब वाला हो गया। ओके भाभी, bye, thank you for coming. Thank you, bye Anya, bye bye. फिर आना आंटी के घर, ओके। आराम से चलो, आराम से। అందరు వెళ్ళిపోతున్నారు, అయిపోయింది, ఇంకా దారి పట్టినారు అందరు. మేము కూడా కిందికి వెళ్దాము సాగనంపనిక. అందరు చూడండి వెళ్ళిపోతున్నారు, మా వీధంతా గోల గోల. Bye Satvik, bye.
चले।
Daddy, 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 daddy.
సో అందరైతే వెళ్ళిపోయారండి. అందరైతే ఫుల్ హ్యాపీ, కనీసం ఇట్లనన్నా గెట్ టుగెదర్ జరిగింది అనేసి. సో ఇంకా వాళ్ళని మెయిన్ గేట్ వరకు అయితే డ్రాప్ చేసేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. నాకైతే చూడండి ఇప్పుడు మొత్తం అదంతా క్లీన్ చేసుకోవాలి, ఇంకోటి కిచెన్ రూమ్. సో నాకు ఇదంతా పెద్ద ఇది ఏం కాదులే, కానీ అందరూ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అందరు కూడా అన్నారు అంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇట్లా కూర్చొని మాట్లాడడము, సరదాగా టైం స్పెండ్ చేయడము ఫుల్ హ్యాపీ అనమాట. సో మా బ్లాక్లో అయితే మేము అందరం ఇలా ఉండేవాళ్ళం అండి. సో ఈ బ్లాక్లో కూడా అందరూ అలాగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈ రకంగా అయితే మా రంజాన్ది ఇంట్లో సెలబ్రేషన్ అయితే ఇట్లా గడిచింది సింపుల్గా అనమాట. సో అండి అందరైతే వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు ఇంకా మేము కొంతమంది ఇంటికి పిలిచినారు, అందుకనేసి ఇంకా కొన్ని స్వీట్స్ అయితే కవర్లు అయితే ప్యాక్ చేసుకున్నాను ఒక 4 ఫ్యామిలీలకి. ఇంకా హెల్మెట్ అనమాట, ఒకటి చిన్న బెడ్షీట్ కూడా తీసుకున్నాను. ఏమక్క ఇంత ఎండాకాలం బెడ్షీట్ అవసరమా అని అనొచ్చు, ఎందుకంటే వచ్చేటప్పుడు అంత చలి, నిన్నైతే బయటకు పోయి వచ్చినాం కదా విపరీతంగా చలి, అందుకే ఒక చిన్న బెడ్షీట్ కూడా కింద ఇచ్చి పంపించినాను. సో ఇప్పుడైతే వెళ్ళిపోతున్నామండి. ఇంకా ఫుల్ హ్యాపీ, అందరూ వచ్చినారు కదా, అసలు భలే 2-3 గంటలు ఉన్నా ఫుల్గా అయిపోయింది. సో ఇప్పుడు వేరే వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి కలిసేసి వస్తాం. మరి ఇదే అండి వ్లాగు, మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.